ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. సూత మహాముని శౌనకాది ఋషులకి, నైమిశారణ్యంలో ఉన్నటువంటి శౌనకాది ఋషులకి శివపురాణంలో భాగంగా ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క చరిత్రను వివరిస్తూ ఉన్నాడు. అందులో భాగంగా సోమనాథ జ్యోతిర్లింగం యొక్క చరిత్రను వర్ణించి చెప్పాడు. ఇప్పుడు శ్రీశైలంలో వెలిసి ఉన్నటువంటి మల్లికార్జున జ్యోతిర్లింగం గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. ఓ మహామునులారా, పూర్వం ఒకానొక సందర్భంలో కుమారస్వామి స్కందుడు పార్వతీ పరమేశ్వరులపై, తల్లిదండ్రులపై అలిగి కైలాసాన్ని వదిలి వెళ్ళిపోయాడు. వెళ్ళి క్రౌంచ పర్వతం అనేటటువంటి పర్వతం పైన నివాసం ఉండటం మొదలుపెట్టాడు. క్రౌంచ పర్వతం అంటే ఇప్పుడు శ్రీశైల పర్వతాన్ని క్రౌంచ పర్వతం అంటారు. సరే, కుమారుడు వెళ్ళిపోవటంతో పార్వతీదేవి చాలా బాధపడుతూ ఉంటుంది. అయ్యో కుమారుడు వెళ్ళిపోయాడు అని చెప్పి కుమారుడి మీద బెంగ పెట్టుకుని, తల్లి కదా ఆవిడ, దాంతో కుమారస్వామి గురించి అలా బాధపడుతూ ఉన్నటువంటి పార్వతీదేవిని చూసి పరమేశ్వరుడే ఆవిడ్ని ఓదార్చడానికి ప్రయత్నం చేస్తాడు. బాధపడకు పార్వతి అని చెప్పి ఓదార్చడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ పరమేశ్వరుడు ఎంతగా ఓదార్చినప్పటికీ కూడా పార్వతీదేవి తన పుత్ర ప్రేమను అణుచుకోలేక పుత్రుడి మీద ఉన్నటువంటి ప్రేమతోటి బాధపడుతూనే ఉంటుంది. అయ్యో కుమారుడు దూరంగా ఉన్నాడు అని చెప్పి బాధపడుతూనే ఉంటుంది. సరే, పార్వతిని చూసినటువంటి పరమేశ్వరుడు కూడా బాధపడి, ఆయనకి బాధ ఉంది, పార్వతీదేవి ఇంకా ఎక్కువ బాధపడుతూ ఉండటంతో ఆలోచించి ఒక్క నిమిషం దేవతల్ని, ఋషులని పిలిచి, గంధర్వులని, అప్సరసుల్ని అందరినీ కూడా పిలిచి కుమారస్వామి దగ్గరికి వెళ్ళి, ఇలా కుమారస్వామి తన మీద, తల్లిదండ్రుల మీద అలిగి క్రౌంచ పర్వతం మీద ఉంటున్నాడని చెప్పి అతన్ని నచ్చ చెప్పి ఏదో విధంగా తీసుకురమ్మని చెప్పి వాళ్ళకి ఆజ్ఞ ఇస్తాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు యొక్క ఆజ్ఞను విని వెంటనే వాళ్ళు కూడా అలాగే మహానుభావ అని చెప్పి ఆయనకి నమస్కరించి వాళ్ళంతా కూడా దేవతలు, సిద్ధులు, మునులు, అప్సరసలు, గంధర్వులు అందరూ కూడా క్రౌంచ పర్వతం దగ్గరికి వెళ్తారు. వెళ్ళి కుమారస్వామి ఎక్కడున్నాడో చూసి కుమారస్వామిని అనేక విధాలుగా బతిమాలతారు. రానాయన, మీ తల్లిదండ్రులు బెంగ పెట్టుకున్నారు, అమ్మగారు బాధపడుతున్నారు, రా కైలాసానికి రా అని చెప్పి అనేక విధాలుగా బతిమాలినప్పటికీ కూడా కుమారస్వామి తిరిగి రావటానికి అంగీకరించడు. మొండి పట్టుదలతో ఉంటాడు.
సరే, దాంతో ఇంకా చేసేదేం లేక వాళ్ళు తిరిగి వచ్చేసి పరమేశ్వరుడికి ఆ విషయం వివరించి చెబుతారు. దాంతో పార్వతీ పరమేశ్వరులే కుమారుడి కోసం ఆ క్రౌంచ పర్వతం పైకి వచ్చారు. పరమేశ్వరుడు మల్లికార్జునుడిగా వచ్చాడు. పార్వతీదేవి అదే పర్వతంపై భ్రమరాంబ అనే పేరుతో కొలువందుతూ ఉంది. సరే, వీళ్ళు వచ్చారని తెలిసి కోపంతో, వీళ్ళ మీద కోపంతో ఉన్నాడు కదా కుమారస్వామి, అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాడట. ఇంకో పర్వతం దగ్గరికి వెళ్ళిపోయాడట. ఈ త్రిపురాంతకం అనే చోటికి వెళ్ళాడు అని చెప్పి కూడా ఒక గాథ ఉంది. అక్కడికి పార్వతీ పరమేశ్వరులు అమావాస్యకు ఒకళ్ళు, పౌర్ణమికి ఒకళ్ళు చొప్పున వచ్చి కుమారుణ్ణి చూసి వెళ్ళేవారు అని చెప్పి కూడా ఒక చారిత్రక గాథ త్రిపురాంతకం దగ్గర ప్రచారంలో ఉంది. సరే, త్రిపురాంతకం మాట అక్కడ అలా ఉంచితే, ఇక్కడ శ్రీశైలంలో మల్లికార్జునుడు కుమారుడు కోసం వచ్చాడు కదా. వచ్చి వృద్ధ మల్లికార్జునుడుగా వచ్చాడు ముందు, ఆ తర్వాత మల్లికార్జున జ్యోతిర్లింగ రూపంలో వెలిసాడు. ఇలా వెలిసినటువంటి ఆయన్ని అక్కడే ఉండమని, భక్తుల కోరికలు తీర్చమని చెప్పి దేవతలు ప్రార్థించటంతో జ్యోతిర్లింగ రూపంలో వెలిసి భక్తుల కోరికలను తీరుస్తూ ఉన్నాడు మల్లికార్జునుడు. భ్రమరాంబాదేవి కూడా ఒక అసురుణ్ణి సంహరించడానికి, దేవతల్ని పీడించేటటువంటి ఒక అసురుల్ని సంహరించేటటువంటి ఒక మిషతోటి కుమారుడి దగ్గరికి వచ్చింది. భక్తుల యొక్క పూజలు అందుకుంటూ ఉంది. ఈ శ్రీశైల మల్లికార్జునుడి దర్శనం సర్వపాప నాశనం. ఎవరైతే శ్రీశైల మల్లికార్జునుడిని దర్శిస్తారో వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అంతేకాదు, వాళ్ళ కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి ఈ శ్రీశైల క్షేత్రం యొక్క ఫలశ్రుతి సాక్షాత్ శివపురాణంలో వివరింపబడి ఉంది. మరి ఆ తర్వాత క్షేత్ర విశేషాలని మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.